మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు కలుస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. విజయవాడ వరద ముంపుకు గురైంది. వరద బాధితుల కోసం సినిమా ఇండస్ట్రీ ముందుకొచ్చింది. చాలా మంది సినిమా హీరోలు, దర్శకులు, నిర్మాతలు అందరూ కూడా ముందుకొచ్చి విరాళాలు ప్రకటించారు. జూనియర్ ఎన్టీఆర్ కూడా విరాళం ప్రకటించారు 50 లక్షల రూపాయలు. అయితే ఈ చెక్కులు అందించడానికి కొంతమంది సినీ హీరోలు ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసానికి వెళ్తున్నారు. నేరుగా సీఎం రిలీఫ్ ఫండ్కి వాళ్ళు ఏదైతే విరాళాలు ప్రకటించారో ఆ చెక్కులను నేరుగా అందించే పరిస్థితి ఉంది. జూనియర్ ఎన్టీఆర్ అలాగే రామ్ చరణ్ ఇద్దరూ కలిసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కలిసి తమ విరాళాలు, ఆ విరాళాలకు సంబంధించిన చెక్కులను కూడా అందజేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఫలితాల తర్వాత మొదటిసారిగా జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబుని కలుస్తున్నారు. అయితే రాజకీయంగా ఏమైనా చర్చలు జరిగే అవకాశం ఉందని చెప్పి ఒక ఆసక్తికరమైనటువంటి వాతావరణం కనిపిస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు చాలా దూరంగా ఉన్నారు. గతంలో 2009వ సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన ప్రచారం చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత చాలా రోజుల పాటు రాజకీయంగా ఆయన ఇంట్రెస్ట్ చూపించలేదు, యాక్టివ్గా లేరు. పూర్తిగా ఆయన సినిమాలు ఆయన చేసుకుంటూ ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. సో ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్న నేపథ్యంలో పొలిటికల్గా ఏమన్నా చర్చలు జరిగే అవకాశం ఉండొచ్చా? సో భవిష్యత్తు ప్రణాళికకు సంబంధించి, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీతో కలిసి ట్రావెల్ చేసే విషయానికి సంబంధించి ఏమైనా చర్చలు ఉంటాయా అని ఒక చర్చ కూడా వినిపిస్తోంది. అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం కొంతమంది హీరోలతో కలిసి ఆయన వెళ్తూ ఉన్నారు కాబట్టి సో రాజకీయపరమైనటువంటి చర్చలు ఏమీ జరగవు. చంద్రబాబు నాయుడు గారు కూడా సినిమా ఇండస్ట్రీ ఇలాంటి విపత్కాలంలో, ఆపత్కాలంలో డెఫినెట్గా మంచిగా స్పందిస్తారు. మంచిగా స్పందించి వరద బాధితుల కోసం ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తారు. మంచి స్ఫూర్తిని కనబరిచారు ఇండస్ట్రీ మొత్తం కూడా అని చెప్పి ప్రశంసించే అవకాశం కనిపిస్తుంది. ఇలాంటి చర్చలే తప్ప సో రాజకీయంగా ఏమాత్రం చర్చకు అవకాశమే లేదని చెప్పి చర్చ జరుగుతున్నప్పటికీ కూడా చాలా రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నారు కాబట్టి గతంలో తెలుగుదేశం పార్టీతో కలిసి ఒక ఫ్యామిలీ మెంబర్గా పార్టీ విజయానికి ఆయన కృషి చేశారు కాబట్టి అలాంటి చర్చలు జరిగే అవకాశం ఉండొచ్చని ఒక వర్గం వాదన వినిపిస్తుంది. కానీ పార్టీ పరంగా రాజకీయంగా సో ఎలాంటి డిస్కషన్ ఉండదని చెప్పి మరికొంతమంది కూడా వాదన వినిపిస్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో ఒక్కసారి జరిగిన పరిస్థితులు ఒకసారి మనం గుర్తు చేసుకుంటే కనుక ఫలితాలు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి గెలిచిన తర్వాత ఆయన ట్వీట్ చేశారు, మామయ్య చంద్రబాబు నాయుడు గారికి మీరు అద్భుత విజయం సాధించారు, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దోహదపడుతుంది 100% అని చెప్పి ఆయన ట్వీట్ చేశారు. నారా లోకేష్ గెలుపుగా, అలాగే బాబాయ్ బాలకృష్ణ గెలుపుగా అని చెప్పి గెలిచిన తర్వాత ట్వీట్ చేసిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఫస్ట్ టైం ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ కలుస్తున్నారు. అయితే గతాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ అభిమానులు గుర్రుగా ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్ మీద. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినప్పుడు కనీసం ఒక్కటంటే ఒక్క స్పందన లేదు, కనీసం ఒక్కటంటే ఒక్క ట్వీటు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఉద్దేశించి మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు గారిని, వారి భార్యని, ఆ ఫ్యామిలీని ఇష్టం వచ్చినట్టుగా అత్యంత జుగుప్సాకరంగా మహిళలను కూడా రాజకీయాల్లోకి లాగి విమర్శలు చేస్తే కనీసం జూనియర్ ఎన్టీఆర్ స్పందించలేదని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితుంది. జూనియర్ ఎన్టీఆర్కి వ్యతిరేకంగా తమ గళాన్ని, నిరసనను తెలియజేసిన పరిస్థితుంది. చంద్రబాబు నాయుడు గారి సతీమణిని ఉద్దేశించి వల్లభనేని వంశీ మాట్లాడినప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ స్పందించాల్సిన రీతిలో స్పందించలేదు, ఇది మంచి సంప్రదాయం కాదు అంటూ లైటర్ వేలో స్పందించారు. కానీ ఆయన మిత్రుడే వల్లభనేని వంశీ, కొడాలి నాని కూడా చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టుగా పచ్చి బూతులతో తిడుతూ మాట్లాడినప్పుడు కూడా ఏ ఒక్క విమర్శ కూడా అటువైపు నుంచి చేయలేదు. జూనియర్ ఎన్టీఆర్ కనీసం స్పందించలేదు అని చెప్పి ఆయన మీద చాలా వరకు విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ అభిమానులు సోషల్ మీడియా వేదికగా విరుచుకుపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ స్పందించలేదు. నేను రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉన్నాను, రాజకీయాలకు నాకు ఎలాంటి సంబంధం లేదు, రాజకీయాలకు దూరంగా ఉండి నా సినిమాలు నేను చేసుకుంటూ ఉన్నాను, నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ ఆపత్కాలంలో కుటుంబాన్ని విమర్శించే పరిస్థితి వచ్చినప్పుడు, మహిళలని లాగి మాట్లాడినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ స్పందించడా? జూనియర్ ఎన్టీఆర్కి స్పందించే హృదయం లేదా? జూనియర్ ఎన్టీఆర్ ఈ రకమైనటువంటి మనస్తత్వం కలిగిన వాడు అని మేము అనుకోలేదు. తెలుగుదేశం పార్టీ పూర్తిగా దూరం పెట్టాలి, భవిష్యత్తులో అసలు తెలుగుదేశం పార్టీ మెట్లు, కార్యాలయం మెట్లు కూడా ఎక్కడానికి జూనియర్ ఎన్టీఆర్ అర్హుడు కాదు అని చెప్పి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ మీద ఈ రకమైనటువంటి విమర్శలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఫ్యామిలీ నుంచి జూనియర్ ఎన్టీఆర్కు ఏ విధమైనటువంటి ఇలాంటి కామెంట్లు రాలేదు, కానీ ఇట్లా శ్రేణుల నుంచి వచ్చిన మాట అయితే వాస్తవం. చంద్రబాబు నాయుడు గారిని 74 సంవత్సరాల వయసులో జైల్లో పెట్టి, అక్రమ కేసును పెట్టి జైల్లో పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి గురించి ఒక్క ట్వీట్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది కరెక్ట్ కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి అక్రమ అరెస్టులు చేస్తుందని చెప్పి ఆయన 54 రోజుల పాటు జైల్లో ఉన్నప్పుడు కనీసం ఒక్క ట్వీట్ అంటే ఒక్క ట్వీట్ చేయలేదు, కనీసం స్పందన కూడా లేదు. దీని మీద కూడా చాలా విమర్శలు వచ్చాయి జూనియర్ ఎన్టీఆర్ మీద. సో అయినప్పటికీ కూడా ఆయన మాట్లాడని పరిస్థితి ఉంది. గెలిచిన తర్వాత మామయ్యకు, తర్వాత నారా లోకేష్, బాబాయ్ బాలకృష్ణ అని చెప్పి ఆయన గెలిచిన తర్వాత ట్వీట్ పెట్టి శుభాకాంక్షలు తెలిపారు. కానీ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ నాయకుల మీద, కుటుంబ సభ్యుల మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినప్పుడు, అది కూడా గతంలో ఈ పార్టీలో పనిచేసి, గతంలో ఈ పార్టీ అవకాశం ఇస్తే పోటీ చేసి గెలిచిన వాళ్ళు, ఈ పార్టీ భిక్షేస్తే ఈ పార్టీ తరఫున ఎమ్మెల్యేలైన వాళ్ళు ఇప్పుడు వేరే పార్టీలోకి వెళ్ళి ఇట్లా విమర్శలు చేసిన జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు స్పందించలేదు అని చెప్పి అప్పుడు వాళ్ళందరూ కూడా విమర్శించిన పరిస్థితి జూనియర్ ఎన్టీఆర్. సో కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని నేరుగా కలిసి ఒక చెక్ ఇస్తున్నారు వరద బాధితుల సహాయార్థం కోసం సీఎం రిలీఫ్ ఫండ్కి. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నెమరు వేసుకుంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ భేటీ ఎంత మాత్రమూ ఒక ప్రత్యేకమైన భేటీ కాదని చెప్తా ఉన్నారు. సినిమా ఇండస్ట్రీ స్పందించారు, చాలామంది స్పందించి విరాళాలు ప్రకటించారు. పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కు 5 కోట్లు, ముందు 1 కోటి ఇచ్చారు. తర్వాత 400 గ్రామ పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున 4 కోట్లు, ముందు ఇచ్చిన 1 కోటి 5 కోట్లు. తర్వాత బాలకృష్ణ గారు 50 లక్షల రూపాయలు, మెగాస్టార్ చిరంజీవి, ప్రభాస్, మహేష్ బాబు, సో హీరోలు అందరూ ఇచ్చారు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒక హీరోగా ఇచ్చారు. ఇందులో ఎలాంటి రాజకీయం కావచ్చు, ఎలాంటి కుటుంబానికి సంబంధించినటువంటి ఆప్యాయత, అనురాగం, ఆ ప్రేమ ఇలాంటిది ఏవీ లేదు. సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోగానే చూస్తాం తప్ప జూనియర్ ఎన్టీఆర్ని పార్టీకి సంబంధించిన నాయకుడనో, కార్యకర్తనో, కుటుంబ సభ్యుడనో మేము చూడము అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు స్పందిస్తూ ఉన్నారు. చూద్దాం ఇక భవిష్యత్తులో ఈ వివాదానికి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్, అలాగే నందమూరి నారా ఫ్యామిలీకి సంబంధించి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయన్నది కూడా చూడాలి.